మాజీ సీఎం బీఆర్ఎస్ నేత కేసీఆర్ అన్న కుమారుడు కన్నారావుపై మరో కేసు నమోదైంది. ఆయనతో పాటు ఐదుగురుపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. తనను బెదిరించి డబ్బు తీసుకున్నట్లు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి వారిపై ఫిర్యాదు చేశాడు. గెస్ట్ హౌస్లో నిర్బంధించి దాడి చేశారని చెబుతున్నారు. ఓ సమస్య పరిష్కారం కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగి విజయవర్ధన్ రావు తనకు న్యాయం చేయాలని కన్నారావు వద్దకు వెళ్లారు. కన్నారావుకు పరిచయస్తురాలైన నందిని సాఫ్ట్వేర్ ఉద్యోగి వద్ద నగలు, నగదు ఉన్నాయన్న విషయం ఆయనకు తెలిపింది. సదరు మహిళతో పాటు మరికొంతమందితో కలిసి ఆయన విజయవర్ధన్ రావును గెస్ట్ హౌస్లో నిర్బంధించాడు. అతన్ని బెదిరించి అరవై లక్షల నగదు, తొంభై ఏడు తులాల బంగారం దోచుకున్నాడు. తనకు పోలీస్ అధికారి భుజంగరావు, ఏసీపీ కట్టా సాంబయ్య తెలుసంటూ కన్నారావు బెదిరించాడని బాధితుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో చెప్పారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మన్నెగూడ భూ వివాదంలో ఇప్పటికే కన్నారావుపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్న కుమారుడు కన్నారావుపై మరో కేసు నమోదైంది. ఆయనతో పాటు ఐదుగురుపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. తనను బెదిరించి డబ్బు తీసుకున్నట్లు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి వారిపై ఫిర్యాదు చేశాడు. గెస్ట్ హౌస్లో నిర్బంధించి దాడి చేశారని చెబుతున్నారు. ఓ సమస్య పరిష్కారం కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగి విజయవర్ధన్ రావు తనకు న్యాయం చేయాలని కన్నారావు వద్దకు వెళ్లారు. కన్నారావుకు పరిచయస్తురాలైన నందిని సాఫ్ట్వేర్ ఉద్యోగి వద్ద నగలు, నగదు ఉన్నాయన్న విషయం ఆయనకు తెలిపింది. సదరు మహిళతో పాటు మరికొంతమందితో కలిసి ఆయన విజయవర్ధన్ రావును గెస్ట్ హౌస్లో నిర్బంధించాడు. అతన్ని బెదిరించి అరవై లక్షల నగదు, తొంభై ఏడు తులాల బంగారం దోచుకున్నాడు. తనకు పోలీసులు అధికారి భుజంగరావు, ఏసీపీ కట్టా సాంబయ్య తెలుసంటూ కన్నారావు బెదిరించాడని బాధితుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో చెప్పారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మన్నెగూడ భూ వివాదంలో ఇప్పటికే కన్నారావుపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్న కుమారుడు కన్నారావుపై మరో కేసు నమోదైంది. ఆయనతో పాటు ఐదుగురుపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. తనను బెదిరించి డబ్బు తీసుకున్నట్లు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి వారిపై ఫిర్యాదు చేశాడు. గెస్ట్ హౌస్లో నిర్బంధించి దాడి చేశారని చెప్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్లో అందిస్తారు. ఎస్ ఉషా.
కానీ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు సోదరుడి కుమారుడు కన్నారావు ఏదైతే ఉన్నాయో అతని అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగికి సంబంధించి కూడా చాలా బెదిరింపులకు ఇతను పాల్పడ్డాడు అన్న ఆరోపణలతో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో బాధితుడు ఎవరైతే ఉన్నారో అతను కన్నారావు కన్నారావుతో సహా ఐదుగురి మీద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అతన్ని గెస్ట్ హౌస్ లో నిర్బంధించి కొట్టి అరవై లక్షల నగదు బంగారం దోపిడీ చేశారనేసి చేస్తున్నారు. ఇతనికి సహకరించిన వ్యక్తుల్లో బిందుమాధవి అలియాస్ నళిని చౌదరి అనే మహిళతో ఈ మొత్తం కూడా చేశాడు అన్న ఆరోపణలు కూడా అతను పోలీసులకు చెప్పడం జరిగింది. న్యాయం కోసం కన్నారావు దగ్గరకు వెళ్లిన సాఫ్ట్వేర్ ఉద్యోగి విష్ణువర్ధన్ ఎవరైతే ఉన్నారో విష్ణువర్ధన్ రావును నిర్దాక్షిణ్యంగా బంధించి కొట్టి అలాగే అతని దగ్గర ఉన్నటువంటి నగదు నగలు అన్ని కూడా తీసుకొని మొత్తం ఆ ఇతని అరాచకాలు ఒక్కొక్కటిగా కూడా ఇప్పటికే వెలుగులోకి వస్తున్నాయి. మొత్తం ఈ స్కెచ్ మొత్తం కూడా నందిని చౌదరి ఆమె వేసినట్టుగా కూడా తెలుస్తుంది. కన్నారావు శ్యాంప్రసాద్ గారితో కలిసి పక్కా స్కెచ్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద టాస్క్ ఫోర్స్ అధికారి భుజంగరావు అలాగే ఏసీపీ కట్టా సాంబయ్య ఆ తమకు చాలా సన్నిహితులు అన్న కోణంలోనే బెదిరింపులకు పాల్పడ్డారు అని ఆ విష్ణువర్ధన్ రావు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఇతను పేర్కొనడం జరిగింది. బాధితుడి బాధితుడి ఫిర్యాదుతో కన్నారావుతో పాటు ఐదుగురిపై బంజారాహిల్స్ పోలీసులు అయితే కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. Soni.
Thank you Usha.